చిన్నపిల్లల తల్లిదండ్రులకి నేను చెప్పే ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేసేది మీరే. మీ పిల్లలను ఆలోచనలో మీరు వాళ్ళని మంచి దృష్టికి మరలిస్తే మంచితనానికే వెళ్తారు, చెడు దృష్టి వైపు తరలిస్తే చెడు దృష్టికే వెళ్తారు. ఒక్కసారి మీ పిల్లల పేర్లను నా దగ్గరికి తీసుకొని రండి, వాళ్ళ జీవితం ఎలా ఉండబోతుందో నేను సంపూర్ణంగా విశ్లేషించి మీకు వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళకి ఏ వయసులో ఉద్యోగం వస్తుంది, ఏ వయసులో వ్యాపారం మొదలు పెడతారు, ఏ వయసులో వివాహం జరుగుతుంది, సో వాళ్ళ ద్వారా మీకు ఎటువంటి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు గడిస్తాయి. పిల్లల ద్వారా తల్లిదండ్రులకు చాలా అంటే చాలా మందికి అదృష్టం కలిసి వస్తుంది. మా బాబు పుట్టిన దగ్గర నుండి నాకు చాలా కలిసి వచ్చింది. మా పాప పుట్టిన దగ్గర నుండి నేను రియల్ ఎస్టేట్లో బాగా డబ్బులు సంపాదించాను. సో మా పాపే నా ఎదుగుదలకు కారణమని చాలా మంది నాకు ఇంత నా దగ్గరికి వచ్చిన చాలా క్లయింట్స్ చెప్పిన మాటలు ఇవి. సో పిల్లల పేర్లలో ఎంత విలువ ఉంటుందంటే, ఒకసారి జీరోని సో సున్నాని ఎడం వైపు పెట్టి చూస్తే దానికి ఏ వాల్యూ ఉండదండి. అదే సున్నాని కుడి వైపు పెడితే పది, వంద, వేలు, లక్షలు, కోట్లు. ఒక్కసారి మీ పిల్లోడి పేరుని నాతోటి కరెక్షన్ ఇప్పించండి, వాళ్ళ బంగారు భవిష్యత్తుకు మీరే పునాదులు వేసే అవకాశం ఉంటుంది.